ఈ మధ్య ఒకళ్ళ చిన్న బాబు అయ్యప్ప స్వామి మాలేసుకుంటాక ఆ అబ్బాయిని స్కూల్లోకి రానిలేదు. అయ్యప్ప స్వామి మాల అయిపోయేంత వరకు నువ్వు స్కూల్కి రావద్దని చెప్పి వచ్చి స్కూల్కి వచ్చిన అబ్బాయిని రిటర్న్ పంపించేశారు.
ఈ స్కూళ్ళల్లో కాలేజీల్లో మరి బుర్కాలు వేసుకుని ముస్లిమ్స్ వెళ్తున్నారు, వాళ్ళు అనమానండి, తలకాయ ఉండదు మెడ మీద.
ఉమ్.
అంటే మెజారిటీ అయ్యుండి భారతదేశం హిందూ దేశం అయి ఉన్నా సరే హిందువులకి స్వేచ్ఛ లేదు, హిందూ హిందువులా బతకడానికి లేదు.
ఉమ్.
వాళ్ళ అన్య మతస్థులు అంత విపరీతంగా పెరిగారు, అయినా సరే మన హిందువులకి సిగ్గురాదు. ఆలోచించాలి కదా. వాళ్ళు ఇంత పిల్లోడు కానించి వాళ్ళకి ఖచ్చితంగా ఆదివారం చర్చికి వెళ్ళాలి అని నేర్పుతారు, బైబిల్ చదువుకోవాలని నేర్పుతారు, ప్రార్థన చేసుకోవాలని నేర్పుతారు.
అవును. ఈవెన్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చదవాలి అసలు. మేబీ నాకు నాకు అర్థం కాదు, టెక్స్ట్ బుక్లన్నా అంత క్లియర్గా చదువుతారో లేదో కానీ బైబిల్ కష్టపడి అందులో అర్థం కాకపోయినా కానీ చదవాలి అని చెప్పి ప్రేరేపిస్తున్న వాళ్ళు హిందువులు కనీసం భగవద్గీత అందులో క్యారెక్టర్ లేని కూడా తెలియదు.
వాళ్ళ మతం పట్ల చదువు రాని క్రైస్తవుల దగ్గర కూడా బైబిల్ ఉంటుంది,
ఉమ్. అవును.
చదువు వచ్చిన హిందువుల దగ్గర బైబిల్ భగవద్గీత ఉండదు.
ఉమ్.
పెద్ద బాలశిక్ష డెబ్బై రూపాయలు. ఆ పెద్ద బాలశిక్ష చదవడం వల్ల మన పిల్లలు ఎంత క్రమశిక్షణగా పెరుగుతారు.
అవును.
మన వాళ్ళకి సెల్ ఫోన్లో చూసుకోవడమే టైం సరిపోదు, సీరియళ్ళు సినిమాలు చూసుకోవడానికే టైం సరిపోదు, ఎల్లంతో పొల్లంతో సోది కబుర్లు చెప్పుకోవడానికి మన వాళ్ళకి టైం సరిపోదు. వాళ్ళు నిరంతరం పక్క వాళ్ళతో మాట్లాడినా మా దేవుడు చాలా గొప్పగా దీవించాడండి, నాకు జ్వరం వచ్చిందండి, దగ్గు వచ్చిందండి, తుమ్ము వచ్చిందండి, లేదా మా ఆయన ఊరు వెళ్ళాడండి, ప్రయాణం చాలా దేవుడి దయవల్ల బాగా జరిగిందండి, ప్రభు దయవల్ల అని చెప్పి నిరంతరం వాళ్ళు మతాన్నే చెప్పుకుంటూ ఉంటారు ఏది జరిగినా సరే.
అవును.
కానీ మన వాళ్ళు ఏనాడైనా సరే మా శ్రీకృష్ణ భగవానుడి వల్ల నా ప్రయాణం చాలా సురక్షితంగా జరిగిందండి, మా ఆయన చాలా మంచిగా ఉన్నాడండి, శ్రీరాముడి దయ వల్ల అని ఏనాడని అంటారా?
ఉమ్.
ఆ దేవుడి దయ వల్ల ఏదన్నా మంచి జరిగిందని చెప్పి మనం చెప్తారా మన వాళ్ళు? చెప్పరు. సెక్యులరిజం వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు యేసు ప్రభువే చేశాడంటారు ప్రతిదీ.
ఉమ్.
కనీసం పొయ్యి మీద అన్నం ఉడికినా ప్రభు బేగ తొందరగా ఉడికించాడని చెప్పుకుంటారు. చిన్ని విషయాన్ని కూడా వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. మనోళ్ళకి ఎంత మంచి జరిగినా సరే అసలు మన శ్రీకృష్ణ భగవాన్ని కానీ రాముడిని కానీ శివుడిని కానీ తలుసుకుంటారు వీళ్ళు?
తలుచుకోరు.
నేను గుడికి వెళ్ళాను వచ్చేసాను.
ఉమ్. కానీ నాకు గర్వంగా ఇన్ని రోజులు అనిపించేదక్క, లైక్ నా చుట్టుపక్కల చాలా మంది చేంజ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఈ మత మార్పుల వల్ల ఎందుకు ఇలా అవుతుంది, నిజంగానే ఒక ఒకానొక టైంలో భారతదేశం అంటే సనాతన ధర్మానికి పునాదిగా చెప్పుకుంటూ ఉంటాం, కానీ తర్వాత మొత్తం అందరూ క్రిస్టియన్లే ఉండి ఒకళ్ళిద్దరు హిందువులు ఉంటారేమో అనిపిస్తుంది. కానీ కుంభమేళని చూసిన తర్వాత నాకు ఇంతమంది భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా రావడం అనేది నాకు నిజంగా ఈ మార్పు అనేది సహజం కాదు, అసలు వాళ్ళకి అసలు సాధ్యమే కాదు ఎంత చెప్పుకున్నా సరే అనిపించింది.
ధర్మం ధర్మంగా ఖచ్చితంగా నిలబడుతూనే ఉంటుంది. ఎంతమంది మధ్యలో వచ్చి మాయ చేసి మోసం చేసి ప్రలోభాలకు గురి చేసి డబ్బుకి ధనానికి లోబడిపోయి ఎన్ని డ్రామాల కథలు అల్లినా ధర్మం నిజమైనది కాబట్టి చివరికి ధర్మమే మిగులుతుంది. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వచ్చినట్టే పోతాయి, మధ్యలో వచ్చిన మతాలు.
మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఓల్డ్ రిలీజన్ అంటే ఏమొస్తుంది?
హిందూ.
హిందూ సనాతన ధర్మం. మరి మతం మారినటువంటి హిందువులు ఉన్నారు కదా, హిందుత్వం నుంచి మతం మారిన వాళ్ళకి సిగ్గు శరం ఉండాలి.
మతాన్ని మార్చుకోమని చెప్పే పాస్టర్లకి, హిందువులు అయ్యుండి కూడా క్రిస్టియన్లు అయ్యే మనుషులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఎక్స్ క్రిస్టియన్ కాబట్టి నా అనుభవాలు అన్నీ చూశాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి హిందూ బంధువులారా, చిన్న చిన్న సమస్యలైన వస్తుంటాయి పోతుంటాయి, అవి శాశ్వతం కాదు. అటువంటి కోసం దొంగ పాస్టర్లు వాళ్ళ స్వార్థం కోసం మత మార్పిడికి వస్తారు. మూకలు బ్యాచ్, మత మార్పిడి బ్యాచీలు నీ ఇంటి పక్క వాళ్ళని, నీ ఇరుగు వాళ్ళని, పొరుగు వాళ్ళని చేత నీకు జాయిగా మోటివేషన్ చేసి చర్చిలోకి లాక్కోవడానికి చూస్తారు. దయచేసి ఎవరి మాటలు నమ్మకండి. సమస్య వస్తుంటుంది, పోతుంటుంది. మన సనాతన ధర్మం చాలా గొప్పది. మన ధర్మాన్ని మనం నిలబడి ఉండాలి. మీరు ఒక మతం మారినా సరే మీరు నరకానికే పోతారు. వాళ్ళు చెప్తారు మీరు పరలోకం వెళ్ళిపోతారని. మనకు కూడా స్వర్గం ఉంది మన సనాతన ధర్మంలోని. మనం భగవంతుడి పట్ల బాధ్యతగా ఉండి ధర్మంగా మనం ఉంటే మనం కూడా స్వర్గానికి చేరుకుంటాం. కాబట్టి ఆలోచించండి. అలాగే మతం మారినటువంటి క్రైస్తవులారా, ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని గౌరవించండి. మీరు మీ పూర్వీకులు కూడా హిందువులే, మీ తాత ముత్తాతలు కూడా. మీరు పాస్టర్ల మాయమాటలకు లోబడిపోయి మారిపోయారు. కానీ అందరినీ గౌరవించడం నేర్చుకోండి. హిందువులు అందరూ గౌరవిస్తున్నారు. ఈ రోజు నేను ఎలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, మొదటి నుంచి కూడా పాస్టర్లు హిందూ ధర్మాన్ని దూషించి దూషించి మీకు కూడా పాస్టర్లు హిందూ ధర్మాన్ని దూషించడం వల్లనే మీరు ఇంతలాగా మారి మీరు హిందూ ధర్మం పట్ల బాధ్యత లేకుండా పోయింది. కాబట్టి ఆలోచించండి. మన భారతదేశంలో అందరం కలిసిమెలిసి ఉండాలని మనం అనుకుంటాం. కాబట్టి ఈ దొంగ పాస్టర్లకి మీరు దొరకకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. అందరిని గౌరవించడం నేర్చుకోండి. హిందూ బంధులారా, సెక్యులర్ కుక్కలారా, అడ్డగాడిదలారా, అన్ని మతాలు సమానం కాదు. అన్ని మతాలు సమానం అంటే రేపొద్దుట అన్ని మతస్థులు ఎక్కువైపోయి నిన్ను నీ కుటుంబాన్ని శుభ్రంగా కైమగొట్టి చక్కగా ఎప్పుడు చేసుకుంటారు, నీ బిల్డింగ్ని దోచుకుంటారు, నీ డబ్బుని దోచుకుంటారు. కాబట్టి ధర్మం నిలబడాలి. ధర్మాన్ని, దేశాన్ని కాపాడడం నేర్చుకో. నీ ధర్మం పట్ల నువ్వు బాధ్యతగా ఉండు. నీ పిల్లలకి ధర్మం కోసం నేర్పడం నేర్చుకోండి. అలాగే చిన్న విషయం ఏంటంటే, ఇంతలాగా మనం మాట్లాడుకున్నాం కదా, ఈ మాయ మాటలు, ఈ పాస్టర్లు చేసే మోసాల్ని చూసి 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 ఎలాగైనా అరికట్టాలి, వీళ్ళ నిజాల్ని, వీళ్ళ బండారాన్ని బయట పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈరోజు హిందూ ధర్మం కోసం నేను పనిచేస్తూ మొదలుపెట్టాను. నేను గత ఆరు సంవత్సరాలుగా శ్రీ శ్రీ ఆదిపట్ల శ్రీ కళాపీఠం హిందూ సంస్థ కరాటే కళ్యాణి గారిది.
ఎక్కడక్క అంటే
ఆవిడ సంస్థలో నేను రాజమండ్రి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ధర్మం కోసం పనిచేయడానికి బాధ్యతలు తీసుకున్నాను. అలాగే ఆవిడ తరపు నుంచి మళ్ళీ రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన హిందూ సంస్థ ఆ సంస్థలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా నా ధర్మ పోరాటం నచ్చి నాకు బాధ్యతలనిచ్చి నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ రాష్ట్ర హిందూ వాహిని సంఘట్ హిందూ సంస్థ, అలాగే శ్రీ ఆదిపట్ల శ్రీ కళాపీఠం హిందూ సంస్థ, వీళ్ళు నిజంగా చాలా నిజాయితీగా ధర్మం కోసం పనిచేస్తూ నిరంతరం ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా పని చేపించే సంస్థలు. అంటే మిగతా కూడా సంస్థలు ఉన్నాయి, నాకు సపోర్ట్గా ఉంటూ నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే మన హిందువులు దయచేసి ఆలోచించండి, అన్ని మతాలు సమానం కాదు. అలా అనుకుంటే మన ధర్మం నాశనం అయిపోతే మనం చేసేది ఏం లేదు. మన హిందువులకు ఉన్నదల్లా ఒకే ఒక్క దేశం ఈ భారతదేశం. మన భారతదేశం నుంచి సగం ముక్క పాకిస్తాన్ అయిపోయింది, సగం ముక్క బంగ్లాదేశ్ అయిపోయింది. బంగ్లాదేశ్లో హిందువుల్ని బతికుండగానే మగవాళ్ళని కుక్కల చేత మర్మాంగాలు తినిపిస్తూ, ఆడవాళ్ళని మానభంగాలు చేసి చంపేస్తూ ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. హిందువులు అసలు బతకే బతకనివ్వట్లేదు. పాకిస్తాన్లో ఎనిమిది సంవత్సరాలు వచ్చిందంటే సరికి హిందువుల అమ్మాయిలు పారిపోవాల్సిన పరిస్థితి లేదా చావాల్సిన పరిస్థితి, వాళ్ళకి మానభంగాలు చేసి చంపేయడం ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడా కూడా హిందువుల్ని ఈ అన్యమతస్తులు ప్రేమించరు. మనం మాత్రం అన్ని మతస్థులు అన్ని మతాలు సమానమని ప్రేమిస్తాం. ఆలోచించుకోండి, మనం పారిపోవడానికి ఇంకెక్కడా కూడా భారతదేశం లాంటి హిందూ దేశాలు ఎక్కడా లేవు. ఉన్నదల్లా ఒకటే దేశం. ఈ దేశాన్ని కాపాడుకుంటావా, నాశనం చేసుకుని నువ్వు చస్తావా, నీ కుటుంబాన్ని చంపేస్తావా, నీ ఆస్తులు నాశనం చేసుకుంటావా? మీరు ఆలోచించుకోండి హిందూ బంధువులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.